మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఎప్పుడులాగే యథావిధిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రభుత్వ సభ, ప్రభుత్వ కార్యక్రమంలో ఒక రాజకీయ విమర్శ చేయడం, అది కూడా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడటం ఆయన దిగుజారుడు రాజకీయానికి నిదర్శనం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది. తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ కలిసి వస్తున్నాయి, కంపల్సరీగా నేను ఓడిపోవడం గ్యారంటీ అనేది ఒకటి అర్థమైపోయి ఆయన ఒక సైకోలాగా బిహేవ్ చేస్తూ ఒక మానసిక వేదనతోనే ఒక మానసిక పేషెంట్ లాగా పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం జరుగుతుంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటి అడగాలనుకుంటున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగిందా? పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల నీకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏమైనా అన్యాయం జరిగిందా? పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం వల్ల నువ్వు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చావో, ఏదైతే నువ్వు పాదయాత్రలో ప్రజలకి ఉద్ధరిస్తానని చెప్పావో అవి ఏమైనా నెరవేరలేదా? పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ వల్ల ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ రాలేదా? పోలవరం రాలేదా? ప్రతి సంవత్సరము జనవరిలోనూ రిలీజ్ అవుతున్న జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాలేదా? ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? రాజకీయాల్లో విలువలు ఉండాలి. రాజకీయ విలువలు లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నువ్వే అని చెప్పి అర్థమవుతుంది, రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా మీరు మాట్లాడుతున్న ప్రతిసారి కూడా మహిళల్ని రాజకీయాలకు తీసుకొస్తారు. ఎవరైతే మీరు మాట్లాడుతున్న మహిళలు ఉన్నారో ఆ ముగ్గురు మహిళలు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి రాజకీయాలు మాట్లాడటం మీకు సిగ్గనిపించట్లేదా? జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే అడగదలుచుకున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రాన్ని సుమారుగా ఇప్పుడు మీరు అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు మేము మీ గురించి మాట్లాడలేమా? మేము చంచల్గూడ దొంగ అని మేము అనలేమా? లేకపోతే చంచల్గూడలో నువ్వు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించి సుమారుగా పదమూడు సిబిఐ కేసులు, మూడు ఈడీ కేసుల్లోనే ముద్దాయి ఉన్న వ్యక్తివి, లక్ష కోట్లు స్కామ్ చేసి పదహారు నెలలు జైలు వచ్చిన వ్యక్తివి, నేను దొంగని మేము పిల్లేమా? చంచల్గూడ దొంగని మేము అనలేమా? సంస్కారం అంటూ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రాయలసీమలో పుట్టి రాయలసీమ వాసిగా రాజకీయాల్లోకి ఆడవాళ్ళని పిల్లలు లాగకూడదనే ఇంకిత జ్ఞానం కూడా నీకు లేదా? అలాంటి లాగిన వ్యక్తుల్ని మన రాయలసీమలో ఏమంటారో తెలుసు కదా, ఆ నో ఆ మాట మా నోటెడు చెప్పించొద్దని జగన్మోహన్ రెడ్డి గారు.
సుమారు ఈరోజు రాష్ట్రానికి పది లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి ఈరోజు అప్పుల అప్పారావు అప్పు అప్పరావులాగా తయారయ్యావు నువ్వు. ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టావు. ఇవన్నీ వదిలేసి ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ రాష్ట్రానికి నువ్వు ఏం ఉద్ధరించావో చెప్పాలి. ఈ రాష్ట్రానికి ఎందుకోసము ఈరోజు ఆత్మహత్య చేసుకుంటున్నారు రైతులు అనే దానికి చెప్పాలి. నువ్వు ఆ రోజు రైతు రాజ్యం తీసుకొస్తానని చెప్పావు కదా, రైతు రాజ్యం ఎందుకు తీసుకురాలేదు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎందుకోసం తీసుకురాలేదు రైతు రాజ్యం? నేను అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, నిరుద్యోగం అనేది ఉండదన్నావు కదా. ఈ రోజు ఎంతమంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు, మరి ఎందుకు చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇవి మాట్లాడాలి. ఇవి మాట్లాడేసి విద్యా దీవెన కింద ఏదో నువ్వు బటన్ నొక్కడానికి వెళ్ళి పిల్లలు ఏ విధంగా సమాజంలో బతకాలి, పిల్లలు ఏ విధంగా ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పాలి. అది వదిలేసి అయినా చెప్పడానికి ఏముందిలే, టెన్త్ క్లాస్లో ఉన్న పేపర్ దొబ్బేసినోడివి, ఇంటర్మీడియట్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ మీద దాడి చేసినోడు, ఇంతకన్నా చరిత్ర నీదేమన్నా టంగుటూరు వీరేశలింగం పంతుల చరిత్రనా? అందుకే ఆ చరిత్ర లేదు కాబట్టే ఈ దొంగ వేషాలను వేస్తూ పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం జరుగుతుంది. మాకు ఇంకొక డౌట్ వస్తుంది, ఈ రోజు రాష్ట్రంలోన అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, అట్లాగే కొత్తగా తెలిసింది ఇప్పుడు ఉపాధ్యాయులు కావచ్చు, వీళ్ళందరూ సమ్మెకి పిలుపునిచ్చారు. అంటే ఇవన్నీ డైవర్ట్ చేయడానికి కోసం, డైవర్టింగ్ పాలిటిక్స్ పాలిటిక్స్ చేయడానికి కోసం పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా విమర్శించావని చెప్పేసి మాకు అర్థమవుతుంది. చివరికి ఒకటే మాట చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్ని రోజులు లేదు, ఓన్లీ మూడు నెలలు మాత్రమే నీ చరిత్ర ముగిసిపోతుంది. కంపల్సరిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది. కంపల్సరీ మళ్ళీ అదే చంచల్గూడ జైలుకి నువ్వు వెళ్తావని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
సరే, ఇప్పుడు.